హలో అండి, welcome to Mee Radha channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ వీడియోలో అయితే నా డైలీ రొటీన్ చూపించబోతున్నాను అండ్ కొన్ని ఫ్యామిలీ అప్డేట్స్, నా ఫీలింగ్స్ అండ్ ఇవాళ నా రోజంతా ఎలా గడిచింది. ఇంకా 3000కి నేను లెటర్స్ చేస్తాను అని చెప్పాను కదా, సో దాని గురించి కొన్ని మెసేజెస్ అయితే వచ్చినాయి ఇన్స్టాలో కూడా. అంటే ఎలా చేస్తారు, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏంటి అని. సో దాని గురించి అయితే నేను క్లారిటీ ఇవ్వబోతున్నాను. సో నా మార్నింగ్ అయితే ఇవాళ 7 o'clockకి స్టార్ట్ అయ్యింది. ఇంక నేను లేచి ఫ్రెష్ అయ్యి బ్రష్ అది చేసేసుకొని అన్నీ అయ్యేసరికి 7:30 అయిపోయింది. ఇంక నేనేమో వంట పని స్టార్ట్ చేశాను అనమాట. ఇవాళ ఏంటంటే మా అత్తమ్మ ఆనియన్స్ అవేమీ తినరు, ఇంకా గార్లిక్ అవి కూడా తినరు అనమాట. సో తనకి మాత్రం సింపుల్గా ఆలూ ఫ్రై ఒకటి చేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ అన్నీ వేసి ఇంకా మా కోసం నార్మల్గానే పన్నీర్ కర్రీ ఒకటి వండుతున్నాను. ఒకవైపు ఏమో ఆలూ ఫ్రై చేస్తూ ఇటువైపు నేను టమాటోస్ అయితే మగ్గపెడుతున్నాను అనమాట. టమాటో చట్నీ చేద్దామని చెప్పి. సంతూకి ఈ కొబ్బరి చట్నీ అది ఇది ఉండకపోయినా పర్లేదు కానీ దోశ ఇడ్లీ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా టొమాటో చట్నీ కావాలి, లేకపోతే అంత ఇష్టంగా తినరనమాట. సో అందుకనే చేస్తున్నాను. ఇంకా కడాయి ఏమో నా దగ్గర ఒక్కటే ఉంది. మేమందరం సపరేట్ అయిపోయినప్పుడు నేను చాలా వరకు సామాన్లు పైన ఇచ్చేసాను. పెద్ద కడాయి, అన్నం వండుకునేవి అవన్నీ ఇచ్చేసాను అనమాట. సో నా దగ్గర చాలా మినిమం ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడేమో మళ్ళీ మేము మా అత్తమ్మ వాళ్ళతో కలిసామన్నమాట. కొన్ని ఇష్యూస్ జరిగినాయి ఇంట్లో, దానివల్ల. సో ఇంకా ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అవ్వాలి కదా. సో అట్లే ఫస్ట్ ఆలూ ఫ్రై చేసేసి తర్వాత పన్నీర్ కర్రీ వండుదామని చెప్పి అయితే అనుకుంటున్నాను. అయితే మేమందరం సపరేట్ అయిపోయాక మీకు మధ్య మధ్యలో చెప్తూ ఉండేదాన్ని కదా. సో నాన్ వెజ్ అలాంటివి వండినప్పుడు అయితే నేను అందరి కోసం వండేసేదాన్ని ఇంట్లో. ఇంకా మా ఇంట్లో నాన్ వెజ్ తినంది ఎవరంటే మా తోటి కోడలు. ఇంకా వాళ్ళకి డైలీ ఫుడ్ అయితే తనే ఇస్తుంది వంట చేసి. పైకి కిందకి తిరగడం ఎందుకు, మీరు నాకు రేషన్ ఇచ్చేసేయండి కొనేసి, మంత్లీకి ఎంతైతే అంత నేను వండేస్తాను అని చెప్పింది. ఇంకా మేము కూడా అట్లానే చేసామన్నమాట. నా దగ్గర మనీ ఉంటే ఉన్నదానికంటే నేను ఎక్కువ రేషనే ఇస్తాను వాళ్ళకి. అయినా కూడా ఇప్పుడు ఏమవుతుందంటే సంతు రిజైన్ చేసేసారు బ్లింకిట్ ఆఫీస్లో. తను వేరే జాబ్ చూసుకున్నారనమాట. సో దానివల్ల ఏమైందంటే ఈ మంత్ శాలరీ అనేది రాదు. 45 డేస్ కంప్లీట్ చేసుకున్న తర్వాత తన శాలరీ అయితే వచ్చింది. దానివల్ల నా దగ్గర ఇప్పుడు కొంచెం తక్కువ మనీ ఉన్నాయన్నమాట. దాంతోనే నేను ఇప్పుడు ఈ 45 డేస్ గడపాలన్నమాట. సో నాకు దగ్గర ఎంత ఉన్నాయో అంతలోనే నేను రేషన్ తీసుకొచ్చాను. ఇంకా వీళ్ళకేమో పైన గొడవలు స్టార్ట్ అయినాయి. నాది ఇది ఖర్చు అయిపోతుంది, నాది అదవుతుంది, ఇది అవుతుంది అని చెప్పి వీళ్ళకేమో గొడవలు స్టార్ట్ అయినాయి మా అత్తమ్మ వాళ్ళకిను తనకి. ఇంకా తర్వాత నాకు కూడా కొంచెం చిరాకు వచ్చేసింది. ఇంకా నేనైతే చెప్పానమాట, సరే ఎందుకు పద్దాక గొడవ పడ్డం, ఇక మీదట నేనే వాళ్ళకు కూడా కింద వంట చేస్తానులే, మీ మట్టుకు మీరు వండుకోండి అని చెప్పా. సో అందుకని ఇక మీదట అత్తమ్మ వాళ్ళైతే మాతో కలిసే తింటారు. కింద అయితే ఉండట్లేదు వాళ్ళు, ఉండమని చెప్పాం కానీ ఉండట్లేదు. జస్ట్ నేను అన్నం వండేసి అక్కడ పెట్టేస్తాను, ఎవరికి ఎప్పుడు నచ్చితే వాళ్ళైతే తింటారనమాట. ఇంకా నేనైతే ఇక్కడ కూరలు వండుతున్నాను కదా, అత్తమ్మనైతే రోటీ చేసేయమని చెప్పాను. ఇంకా తను రోటీ చేసేసారు. నేనైతే ఏ పనన్నా చేస్తాను, బట్ అదేంటో రోటీస్ చేయాలంటే నాకు భలే చిరాకు. సో ఇంక మేమైతే మాట్లాడుకున్నాం అనమాట, ఇట్లా మళ్ళీ కింద మాత్రం ఏం గొడవలొద్దు. రోటీ చేస్తే అన్నం వండలేదని, అన్నం వండితే రోటీ వండలేదు అని చెప్పి. సో, ఇంతకుముందు ఇలాంటి గొడవలు అయినాయి అనమాట. వాటి గురించి నేను ముందే క్లారిటీ ఇచ్చాను. సో, నాకు ఏ రోజు నా మనసు అనిపిస్తే ఆ రోజు నేను రోటీ చేస్తాను. కూరలు ఆబ్వియస్లీ వండుతానే ఉంటాను అని చెప్పేసి అన్నా. ఇంకా తనేమో పర్లేదులే, నా రోటీ చేయాలి అన్నప్పుడు నాకు చెప్పేసేయ్, నేను తొందర తొందరగా చేసేస్తాను కదా, నాకు అలవాటు కాబట్టి అన్నారు. సో, అందుకనే ఇవాళ నేనైతే కింద వంట చేసేసాను. కూరగాయలు అవి కట్ చేసుకొని నేను చేసుకున్నా. ఇంకా మా అత్తమ్మేమో పైన రోటీస్ అవి చేసి తీసుకొచ్చారు కింద. ఇంకా పన్నీర్ ఏమో గ్రేవీ టైప్ కదా, ఇంకా సంతూకి చిన్న బాక్స్లో పెడదాం అనేసరికి ఇవాళేమో మా అత్తమ్మ తను తీసుకెళ్ళిపోయారనమాట. ఇంకా సంతు ఏమన్నారంటే, ఇక్కడ రోటీ తినేస్తాను, నాకు బాక్స్లో దోశ అండ్ చట్నీ పెట్టిచ్చేసే అంటే అది పెట్టిచ్చేసాను. ఇంకా నేను ఒక 2 దోశలు వేసుకున్నా. అయితే సంతు పన్నీర్ తింటూ చెప్తున్నారు, కొంచెం బాగా పుల్ల పుల్లగా ఉంది, పన్నీర్ కొంచెం స్పాయిల్ అయినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి. ఇంకా నేను ఒక పన్నీర్ ముక్క తిన్నాను, నాకు అదే అనిపించింది. యాక్చువల్లీ 2 డేస్ క్రితం మేము చేపల కూర తెచ్చుకున్నాం అనమాట. మీకు చెప్పా కదా తను మా తోటి కోడలు నాన్ వెజ్ తినదని, తన కోసం అయితే పన్నీర్ తీసుకొచ్చారు. బట్ ఇంకా వాళ్ళకి వాళ్ళకి గొడవలైంది కదా, ఈ పన్నీర్ తీసుకొచ్చినా తను వండలేదనమాట. అయితే తను వండకపోతే నాకన్నా ఇవ్వచ్చు కదా, నాకు కూడా ఇవ్వలేదు. సో, అది డీప్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టకపోవడం వల్ల దానికి కొంచెం పులుపు టేస్ట్ వచ్చేసింది. ఫిష్ కర్రీ కూడా పంపించాను, అది తను తినలేదు, తర్వాత డ్రైనేజ్లో పడేసిందంట. సో, కొంచెం కోపం వచ్చింది అలా ఫుడ్ వేస్ట్ చేసినందుకు. సో, అదంతా పక్కన పెడితే నేను ఒక ఫన్నీ థింగ్ చెప్పబోతున్నాను ఇప్పుడు మా ఇద్దరి గురించి. యాక్చువల్లీ నాకు సంతూకి ఒక చిన్న అలవాటు ఉందన్నమాట. సో, కొన్ని టైమ్స్లో ప్రేమగా మాట్లాడుకుంటాం, కొన్ని టైమ్స్లో కావాలని అరుచుకుంటూ, తిట్టుకుంటూ అట్లా మాట్లాడుకుంటాం అనమాట ఫన్నీ వేలో. సో, ఒక్కొక్కసారి మా అత్తమ్మ వాళ్ళు కానీ మా తోటి కోడలు వాళ్ళు విని వీళ్ళు నిజంగా గొడవ పడుతున్నారేమో అని అనుకునే వాళ్ళంట. సో, నన్ను ఒక్కొక్కసారి అడిగినప్పుడు నేను నవ్వుకునేదాన్ని, అయ్యయ్యో మేము ఫన్నీగా అలా మాట్లాడుకుంటాము అని. సో, మీలో ఎవరన్నా మాలాగా ఉన్నారా? లైక్ కావాలని గొడవ పడినట్టు యాక్ట్ చేయడం, అలా మాట్లాడుకోవడం అరుచుకొని, అట్లాంటి అలవాట్లు ఎవరికన్నా ఉంటే ఒక కమెంట్ చేసేయండి.
कोई अच्छे से नहीं है।
बंद कर संतो।
हाँ, ठीक है ना।
और कुछ नमक वमक कम।
नहीं है।
चिल्लाएगी तो बहुत मार मारूंगा।
क्या कर लेगी? डब्बल देता है।
సో, ఇట్లా ఉండిద్దనమాట. యాక్చువల్లీ ఇక్కడ సంతు తినలేక, తినలేక తింటున్నాడు ఆ రోటీని. అది పుల్ల పుల్లగా ఉంది కదా పన్నీర్ తింటంటే. సో, తనకు నచ్చలేదనమాట. బట్ ఇంకా ఏదో ఒకటి తినాలిగా, కడుపు నింపుకోవాలని ఒక్క రోటీ తిన్నాడంతే. ఇంకా నాకేమో రైస్ చాలా అలవాటు అనమాట. చిన్నప్పటి నుండి ఆబ్వియస్గా మనం రైస్ తిని పెరిగాం కాబట్టి నాకు ఏ రోజన్నా రైస్ తినకపోతే నేను ఆ రోజు ఉపవాసం చేశానేమో అన్నట్టు అనిపించింది.
ఇంక ఇవాళ ఎలాగో రోటీస్ చేసింది కదా మా అత్తమ్మ చాలా అని రైస్ వండలేదు. దట్టు ఇంకా పన్నీర్ కర్రీ కూడా అంతగా బాగోపోవడం వల్ల నేనైతే ఒకే ఒక్క రోటీ తిన్నా. నేను ఇంతకుముందు బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసేదాన్ని అనమాట, డైరెక్ట్గా లంచ్ చేసేదాన్ని. బట్ ఇప్పుడు తింటున్నాను, ఇంకా సంతుతో పాటే తింటున్నాను తను ఉన్నప్పుడే, లేకపోతే ఒంటరిగా అంతగా తినబుద్ధి కాదు నాకు. సో నా మ్యాక్సిమం వర్క్ అయితే పొద్దున్నే కంప్లీట్ అయిపోద్ది అనమాట. ఇంకా సంతు వెళ్ళిపోయాక ఖాళీగానే ఉంటాను. ఇంకా ఆ టైంలో వీడియోస్ ఎడిట్ చేసుకోవడమో ఏదో ఒకటి చేస్తూ ఉంటా.
చాలా చాలా వేడిగా ఉంది.
చాలా చాలా गर्मी ఉంది, गर्मी हीट।
వేడిగా ఉంది. ఆల్మోస్ట్ పని అయిపోయింది వంట అదంతా. జస్ట్ ఇంకా ఇల్లు ఊడ్చి తడిగుడ్డ పెట్టేస్తే నేను రెస్ట్ తీసుకోవచ్చు అనమాట.
दिल संभल जा जरा,
बटर मिल्क है, ले आना, फ्रिज में है, ले आ जाओ। बांध लो।
मोहब्बत करने चला।
वो एक रोटी भी खा के चले जाओ,
चल भाग यहाँ से,
भूख भूख लगेगा रामी।
मुझे कुछ नहीं लगता।
ठीक है, बटर मिल्क ले आ फ्रिज में से।
तुम्हारे लिए तुम पिएगा ना।
नहीं, तुम्हारा
ये रहा तुम्हारा बटर मिल्क।
क्या हुआ? बटर मिल्क में तो पानी ही होता है, ओवर एक्शन मत करो।
वाह वाह वाह, वेरी नाइस। वाटर है, इसको बोलो वाटर। What,
butter milk में पानी नहीं डालता।
इसको बोलो बटर वाटर।
देखो कहाँ है तुमको तिक कोई देता है बाहर, बता।
बटर वाटर बोलो। Butter water.
तो खुश हो जा, मैं अभी बहुत कम डाला पानी।
दो, एक तुम्हारा एक मेरा।
अरे पीना, मैंने पी लिया।
Butter water.
Butter milk वही होता है शायद, तुमको नहीं पता।
लेकिन लगता अच्छा है खाने में, पीने में।
खत्म हो गया, पेरुगु लेके आना है।
पेरुगु पेरुगु। मेरा दोस्त है, था एक, है, वो मेरे को फर्स्ट टाइम वो ऐसे बोलता पेरुगु पेरुगु। मैंने तू क्या चाहता है मैं रहा हूँ मैं हैदराबाद।
अच्छा।
कहता सुन तू पेरुगु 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 राइस पेरुगु राइस पेरुगु राइस। हाँ ओके। वाह भाई, वो साला मेरे को जब भी मिलता है वो पेरुगु पेरुगु ऐसा होता।
సంతు ఆంధ్ర అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు కదా, సో అందుకని వాళ్ళ ఫ్రెండ్ ఎప్పుడైనా కనిపిస్తే పెరుగు పెరుగు అని పిలుస్తాడంట తినని. మజ్జిగ అన్నాక పెరుగులో వాటర్ కలపకుండా ఎవరన్నా చేస్తారా చెప్పండి? అదంట తను ఆఫీస్కి వెళ్ళాక బాటిల్ తీస్తే కిందంతా పెరుగుండిద్దంట, పైనంతా వాటర్ ఉండిద్దంట. దానికోసం ఇది పెరుగా, ఇదేంటి ఇది మజ్జిగ లేదా నీళ్ళు ఇస్తున్నావా అని కామెంట్స్ చేస్తున్నాడు ఇంటికొచ్చి పెద్ద. ఇట్లనే తింగర్ తింగర్ మాటలు మాట్లాడుతూ ఉంటాడు, నాతో తిట్లు తింటా ఉంటాడు. మళ్ళీ నేను తిట్టాక నవ్వుకుంటా ఉంటాడు. అదేంటో ఎవరి పిచ్చి వాళ్ళ ఆనందం. ఇంకా 5 నిమిషాలు తక్కువ 9 ఉందనంగా మా అత్తమ్మ అయితే ఫుడ్ తీసుకొని డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇదిగోండి నెక్స్ట్ సంతు కూడా వెళ్ళిపోతే ఇంకా నాకు ఎక్కువ పని ఏం లేదనమాట. ఇల్లు వచ్చి తడిగుడ్డు పెడితే ఇంకా రోజంతా రెస్టే, మళ్ళీ ఈవినింగ్ వంట చేసుకోవాలి. నెక్స్ట్ లెటర్స్ గురించి వచ్చేస్తే నేను చెప్పాను కదా 3000కి లెటర్స్ చేస్తాను అని. అది యాక్చువల్లీ నేను ఎక్కడా అప్లై చేయలేదు. మాకు తెలిసిన వాళ్ళు వాళ్ళు చేసే వర్క్లో లెటర్స్ అనేవి చేయాల్సి వచ్చింది అనమాట. ఇంకా తనకు కూడా వేరే వర్క్స్ ఉంటాయి కదా, సో అందుకని ఈ లెటర్స్ చేసే పని నాకు ఇచ్చారనమాట. సో నేనైతే ఇందులో అప్లై చేయలేదు. జస్ట్ వాళ్ళు నాకు ఏ రోజైతే లెటర్ చేయాలో ఆ రోజు కాంటాక్ట్స్ చెప్తారు, ఇది ఇది అని చెప్పి. సో దాని ప్రకారం చేయాలన్నమాట. డైలీ అయితే ఉండదు వర్క్. సో మంత్లీ ఒక 15 to 20 letters అట్లా ఉంటాయి. ఫస్ట్లో అయితే లెటర్కి 50 అన్నట్టు మాట్లాడుకున్నాం. ఇంకా దాని తర్వాత ఒక్కొక్క లెటర్కి కొంచెం టైం పట్టిద్ది, ఇంకో దానికి ఎక్కువ టైం పట్టిద్ది. సో దానివల్ల ఇంకా ఫైనల్గా అమౌంట్ అయితే మాట్లాడుకొని 3000కి ఫిక్స్ చేసుకున్నాము. ఇదిగోండి ఇంకా సంతు అయితే బయలుదేరుతున్నారు. తన హెల్మెట్ కనిపించట్లేదు. యాక్చువల్లీ నిన్న నైట్ నేను కేక్ తీసుకురమ్మని చెప్పా. సో నాకు కేక్ తీసుకొచ్చేటప్పుడు అక్కడ కేక్ షాప్లోనే తన హెల్మెట్ అయితే మర్చిపోయారంట. ఇంకా బట్ మంచి ఆ కేక్ ఆయన మంచోళ్ళ ఉన్నాడు. ఇంకా అదైతే ఇప్పుడు వెళ్తే ఇచ్చేసారు. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఇల్లు అయి వచ్చి ఇంకా తడిగుడ్డ పెట్టేశాను. నెక్స్ట్ మా టఫిక్ కూడా ఇంకా ఫుడ్ ఇచ్చేసి నేను కాసేపు రెస్ట్ తీసుకున్నా. దాని తర్వాత యూట్యూబ్ రిలేటెడ్ షార్ట్స్ అవి ఎడిట్ చేశాను. ఇంకా అవి పోస్ట్ చేసి కమెంట్స్ ఏమన్నా వస్తే కమెంట్స్కి రిప్లై ఇస్తాను. తర్వాత కాసేపు పడుకున్నా. మళ్ళీ ఈవినింగ్ 9 అలా అయ్యేసరికి అయితే అందరూ ఇంటికి వచ్చేస్తారు. ఇదిగోండి ఇవాళ ఆ బుడ్డదాన్ని కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా వాళ్ళతో మాట్లాడుకుంటూ అట్లా టైం అయితే పాస్ అయిపోయింది.
कच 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 कच, फिर से आ जाओ, इधर आओ, मेरे पास आओ, मेरे पास, मेरे पास इधर।
पास में जाके सर, पास में इधर ऐसे करो, ऐसे पास में जाकर, पास में जाकर
ऐसे करो, ई ई ई ई, इधर इधर देखो, ई, उधर क्या कहीं कर रही है, देखो ई, इधर देखो, इधर ई,
हंसियो उधर देख। जैसे अपने खींचा।
दिखाऊं ये? अरे ई, कौन है?
हाँ,
हाँ, ये कौन है?
बड़े पापा।
कौन है? मैं। Thank you. पहली बार, फर्स्ट टाइम।
मैं तो डरती थी। डॉक्टर डॉक्टर
सब पैसे का खेल है बाबा, पैसा दिया था।
10 रुपया।
वो कौन है?
हाँ, तेरा तो पूछ रही हो कौन है।
वेस्ट।
वेस्ट है।
సంతు. సంతు.
कौन है वो संतू? कौन है?
సంతు.
कौन है?
तो से मुझे कौन है उधर, कौन है?
कौन है वो? संतू है। कौन है?
वो बड़ी, वो मम्मी है, मम्मी।
हाँ।
अरे अपना बाप के नाम कथी लिखने के
बड़ी मम्मी। के?
देखना है कन्या।
బుడ్డిది మాత్రం భలే తెలివైందిలే, మాటలు కూడా భలే మాట్లాడిద్ది. సో 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది అనమాట తనకి. భలే ముద్దు ముద్దుగా మాట్లాడిద్ది.
अन्नू, वो कौन है वो? हाँ, वो कौन है वो? संतू।
ये कौन है?
अच्छा।
मम्मी है।
ये तेरे मम्मी है।
अन्नू वो पी लो, वो पिलाओ पिलाओ। अन्नू तो मेरा दोस्त हो गया। Thank you बाबू। आ जाओ, आजा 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 आजा।
तेरा ऊपर गर्मी लग रही वो।
ये नहीं नहीं।
हाँ।
नानी को चद्दर ला के तो नानी ने बेड गीला कर दिया पूरा।
और वो नहा लेती है, कपड़ा गीला ही रहता है।
अच्छा, मैंने कुछ और समझा।
अब नानी के अब यहाँ से रवाना कर दिया, समझ गए?
मैं तो कह रहा हूँ बढ़िया सा खाना बनाओ, एक अच्छा सा खीर बनाओ, ठीक है, बढ़िया सा पूरी बनाओ, छोला बनाओ, उसमें जहर डाल दो।
हाँ, आपका आराम नानी का रवाना कर। इसमें यहाँ से मत हो जाए, अपना घर में सुखी शांति रहेगा।
अरे ऊपर से ला के दोसर बिछा लेने यार।
अन्नू अन्नू सुनना सुनना, इधर आना, सुनना, तुम
आ रही।
हाँ ना।
यहीं सोया करो। नहीं, इधर बेटा एसी है।
नहीं, उसका बिना पापा से नहीं सोएगी।
हाँ?
हाँ?
ये पूरे रात रात इसको लटका दो।
चल चाय बनाना, चलो चलो, अब चलें।
जा रहा हो?
चलें।
जा रही है, गुड नाइट बोल दे।
मैं जा रही है घर ना।
यहाँ ठंडा ठंडा लगे।
ऊपर ऊपर गर्मी है, तुम्हारा मम्मी पापा के पास गर्मी है, बड़ा अच्छा ठंडा है।
हाँ।
Bye to good night.
Good night.
एक बैग के कर
Anu ji एक वो तो दे दो,
उम्मा दे दे,
उम्मा दे दो। हाँ, पापा को उम्मा दे दो।
एक दे दो,
दे दो अनु दे
नहीं,
एक इधर दे दे,
दो।
<laughs> अब जाने की तैयारी में है।
अभी एक दे दे तब चलेंगे। वो भागने की तैयारी है।
<laughs>
अरे वो छीन लेगा, देखो छीन लेगा।
हाँ, भगाया तो तुम शकल बना के।
हाँ, उसको भी चिप्स।
అరే అన్ను అన్ను.
कौन था बाहर? डोगी। हाँ, मैं छोड़ मारता हूँ उसको। आ जाओ।
బోలో గోదీ లేలో పాప, గోదీ లేలో.
आ जाओ, गोदी आ जाओ।
మా టఫీ మాత్రం ఎంత కంత్రిదంటే అది లేస్ తినిద్ది, గొట్టాలు తినిద్ది, అన్నీ తినిద్ది. ఈ బుడ్డదాని చేతిలో ఏదుంటే అది లాక్కొని తినేసిద్ది అనమాట. సో అదే చెప్తుంది టఫీ ఉందని చెప్పి ఇంకా డోర్ వేసేసింది అనమాట. ఇంకా సంతు వెళ్ళి పై వరకు దింపేసి వచ్చాడు. సో ఇలా అయితే నా డే గడిచింది. అన్ని డేస్ ఇలా ఉండవు, రోజు ఒక్కొక్కలా ఉండిద్ది. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి.